హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to neeha sharmi diaries. మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ సమ్మర్లోని ఇంటిని కూలింగ్గా ఉంచుకోవడానికి ఒక మంచి టిప్ అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, రూపాయి ఖర్చు లేకుండా ఇంటినే ఊటీలాగా మార్చుకోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వాయిస్ కూడా కొంచెం బాగాలేదండి, అడ్జస్ట్ అవుతారని ఆశిస్తున్నాను. దీనికి కావాల్సిన మనకి 2 కొబ్బరి చిప్పలండి. ఈ విధంగా బయట ఉన్న ఆ పీచునంతా తీసేసి నీట్గా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక పెద్ద బౌల్లోని 2 అమర్చుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లు. అంటే ఒకదానికొకటి నిలబడాలండి, పడిపోకూడదు, ఎందుకంటే ఇందులో మనము వాటర్ వేస్తాం కాబట్టి. ఇప్పుడు వీటిని వాటర్తోనే ఫిల్ చేసుకోవాలి. అలాగే ఆ కిందున్న బౌల్లో కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫ్రీజర్లో పెట్టేసి బయటకు తీసినట్లయితే చూసారు కదా, ఐస్ అనేది ఈ విధంగా ఫామ్ అవుతుందండి. వెంటనే తీసినట్లయితే రావు. ఒక గిన్నెలో ఒక వాటర్ తీసుకొని అందులోకి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ బౌల్ పెట్టినట్లయితే ఈజీగా బయటికి ఊడొచ్చేస్తాయండి. అలాగే నేను ఇక్కడ వాటర్ బాటిల్ని కూడా ఫ్రీజర్లో పెట్టి తీసుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఎన్ని కావలిస్తే అన్ని వాటర్ బాటిల్ని ఈ విధంగా తీసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ఒకటే తీసుకుంటున్నాను. కొబ్బరి చిప్పల్ని ఎందుకు తీసుకుంటున్నానంటే కొబ్బరి చిప్పలకి కూలింగ్ని ఎక్కువసేపు హోల్డ్ చేసే గుణం అయితే ఉంటుందండి. ఎందుకంటే అది దళసరిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఐస్ అనేది కరిగిపోకుండా ఎక్కువసేపు ఉంటుందండి. అందువలన కొబ్బరి చిప్పల్ని తీసుకున్నాను. మీరు ఇంకేదైనా ప్లాస్టిక్ కంటైనర్స్ అయినా వాటర్ బాటిల్స్ అయినా ఎందులోనైనా సరే ఐస్ని ఫామ్ చేసుకొని రెడీగా ఉంచుకోవచ్చండి. ఇక్కడ నేను నారగోనండి, పల్లెల్లో ఎక్కువ తెలిసే ఉంటుంది, సిటీలో కూడా కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ధాన్యంతో వస్తాయండి ఇవి, నారగోన్లు అంటారు. దీన్ని తీసుకోవడం వల్ల యూజెస్ ఏంటంటే వాటర్ ఎక్కువసేపు తడిగా ఉంటుందండి, డ్రై అవ్వదు. చాలాసేపటి వరకు వాటర్ అనేది తడిగా ఉంటుంది ఈ నారగోని పైన వాటర్ వేసినట్లయితే. అందుకోసం నేను దీన్ని తీసుకుంటున్నాను. ఇది మీ దగ్గర లేకపోయినట్లయితే దలసరిగా ఉన్న కాటన్ క్లాత్స్ ఏవైనా తీసుకోవచ్చు, లేదా మీరు యూస్ చేయకుండా ఉన్న డోర్ మ్యాట్స్ కాటన్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చండి. ఈ నారగోని అయితే తడిని ఎక్కువసేపు హోల్డ్ చేస్తుంది, చల్లగా ఉండడానికి ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ని బారుగా ఉన్నది తీసుకోండి. వెడల్పాటి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ నారుగోని వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన పైపాటు తడిచేటట్టు నీళ్ళని చిలకరించుకోండి, అదే వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా తడుపుకున్న తర్వాత బౌల్లో నుంచి ఐస్తో పాటు కొబ్బరి చిప్పల్ని సపరేట్ చేసేయాలండి. మీకు ఏ రూమ్లో అయితే హీట్ ఎక్కువగా ఉంటుందో ఆ రూమ్లోని ఈ విధంగా ట్రై చేసినట్లయితే మనకి ఎలాంటి ఏసీ కూలర్లతో పని ఉండదండి, చాలా చల్లగా ఉంటుంది. కాకపోతే పైన ఫ్యాన్ అనేది వేసి ఉండాలి, ఎంతో కొంత బయట నుంచి గాలి అనేది వస్తే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న వేడి తగ్గుతుంది. పైన ఉన్న గాలి వల్ల ఈ కూలింగ్ మనకి యాడ్ అవుతుంది కాబట్టి వేడి అనేది ఇంట్లో అస్సలు ఉండదండి. మీరు సాయంత్రం ఈ విధంగా పెట్టుకున్నట్లయితే నైటు నిద్రపోయే టైంకి ఇల్లంతా చక్కగా కూల్ అయిపోతుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేసి ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇక్కడ రెండు చిప్పల్ని ఒకే దగ్గర పెట్టేసుకున్నాను. ఇలా వద్దు అనుకుంటే మాత్రము ఒక చిప్ప ఒక దగ్గర, వేరే చిప్ప ఇంకొక దగ్గర అయినా సరే మీరు పెట్టుకోవచ్చండి. కాకపోతే వేరొక బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని అందులోకి ఈ కొబ్బరి చిప్పను పెట్టుకొని పెట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లు. కాకపోతే నేను ఈ బౌల్లో వాటర్ వేయలేదు, కానీ మీకు ఇప్పుడు నేను చెప్తున్నట్లు ఒక బౌల్లో వాటర్ వేసుకొని కొబ్బరి చిప్పను అందులో పెట్టుకొని వేడెక్కున్న రూమ్లోకి ఇంకొక దాన్ని పెట్టుకోవచ్చండి. అలాగే ముందు చూపించాను కదండి ఐస్ వాటర్ బాటిల్ని, దాన్ని కూడా వేడెక్కువ ఉన్న ప్రదేశంలో ఒక మూలకి పెట్టుకోండి. ఆ మధ్యలో పెట్టుకోవద్దు, ఏదైనా ఒక మూలకి, అంటే మీరు యూజ్ చేయని ప్రదేశంలో పెట్టుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకొని అందులోకి ఈ బాటిల్ని వేసినట్లయితే అది మెల్లగా నిదానంగా ఐస్ అనేది కరుగుతూ ఉంటుంది కదా, వాటర్ కూడా చల్లగా అవుతాయి. దానివల్ల ఎక్కువసేపు ఇల్లు అనేది కూల్గా ఉంటుందండి. మీరు మ్యాక్సిమం మధ్యాహ్నం టైంలోని లేదా నైట్ టైం కూడా చల్లగా ఉండాలనుకుంటే ఈవినింగ్ టైంలోని ట్రై చేస్తే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎందుకంటే సాయంత్రం వేళ మనకి టెంపరేచర్ అనేది తగ్గుతుంది కదా. సో ఈ విధంగా మనం ట్రై చేసినట్లయితే ఇల్లంతా కూడా చాలా కూల్గా అయిపోతుందండి. నేనైతే రెండు కొబ్బరి చిప్పల్ని ఒకే దగ్గర పెట్టుకున్నానండి. చూసారు కదా, అలాగా మెల్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ ఐస్ కరుగుతూ ఈ నార్గోన్లోకి అనేది వెళ్తుందండి. ఆ నార్గోన్ అనేది కూల్గా అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఆ కూలింగ్ అనేది ఎక్కువసేపు మన ఇంట్లో ఉంటుందండి. ఎందుకంటే నారుగోన కాబట్టి ఆ తడి అనేది ఎక్కువసేపు హోల్డ్ చేస్తుంది, తొందరగా ఆరదండి. అందువల్ల మనకి ఇల్లు అనేది కూల్గా ఉంటుంది, టెంపరేచర్ అనేది తగ్గుతుందండి. ఎందుకంటే మనకి బయట నుంచి గాలి వస్తుంది, పైనుంచి గాలి వస్తుంది కాబట్టి ఒకవేళ మీరు నైట్ ట్రై చేసినట్లయితే ఎలాగో నైట్ టైంకి టెంపరేచర్ అనేది తగ్గిపోతుంది కాబట్టి బయట గాలి రాకపోయినా పైనుంచి గాలి ఉంటుంది కాబట్టి ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఐస్ అనేది కరిగిపోయింది. అలాగే ఈ నార్గోన్ కూడా పూర్తిగా తడిచిపోయిందండి. పట్టుకుంటుంటే చాలా కూల్గా ఉందండి ఈ నార్గోన్ అయితే. నేను ఇక్కడ ఒక 3-4 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ ఐస్ అంతా కరిగిపోయింది, నార్గోన్ కూడా మొత్తం తడిచిపోయిందండి. చాలా కూల్గా ఉంది పట్టుకుంటుంటే. దీంతో బెనిఫిట్ ఇదేనండి, ఎక్కువసేపు చల్లగా ఉంచుతుంది. మ్యాక్సిమం నార్గోన్నే ప్రిఫర్ చేయండి. అది లేకపోతే నేను చెప్పినట్లు ఏవైనా దళసరి క్లాత్స్ లేదా వాడనివి డోర్ మ్యాట్స్ ఏమైనా ఉంటే తీసుకోండి. అలాగే వాటర్ బాటిల్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఐస్ అంతా కరిగిపోయి కిందున్న వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయండి. దీనివల్ల మనకి ఎక్కువసేపు కూలింగ్ అనేది ఇంట్లో ఉంటుందండి. ఎలాంటి ఖర్చు ఉండదండి. ఇంకా ఏసీ కూలర్లతో పనే ఉండదండి. కరెంటు బిల్లును కూడా చాలా వరకు ఆదా చేసుకోవచ్చు. న్యాచురల్గా చల్లగా ఇంటిని ఉంచుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. చాలా బాగా వర్క్ అవుతుందండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.